ఓం నమః శివాయ. అందరికీ హాయ్ అండి. పెడన శివాలయం అండి. కార్తీక మాసం మూడవ సోమవారం శ్రీ గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ మూడవ సోమవారం ఇక్కడ భక్తులు అందరూ కూడా శివాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ గుడి వెనకాల అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన అయితే అందరూ కూడా చేస్తున్నారు, మహిళలు అందరూ కూడా. ఇక్కడ చూడండి అండి, కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ ఒత్తులనైతే వెలిగిస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా నమస్కరించుకుంటున్నారు ఒత్తులు వెలిగించి. ఇక్కడ మొత్తం కూడా దీపారాధన చేస్తున్నారు. ఈ పక్కన చూడండి అండి, అందరూ కూడా చక్కగా కూడా ఒత్తులైతే వెలిగించేస్తారు. ఇక్కడ రావి చెట్టు దగ్గర కూడా బాగా చేస్తున్నారు పూజా కార్యక్రమాలు. ఇక్కడ ప్రసాదాలను కూడా పంచిపెడుతున్నారండి. లోపల స్వామివారి దర్శనం అయిన వాళ్ళు అందరికీ కూడా ఇక్కడ భక్తులందరూ కూడా ఈ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. పులిహోర ప్రసాదాన్ని తీసుకువెళ్ళే పర్సన్ పేరు అయితే అనిల్ అండి, సేవ చేస్తున్నాడు ఇక్కడ. ఇక్కడ ప్రతి వారం కూడా కొంతమంది అనుకుంటారండి ప్రసాదం పెట్టాలని, వాళ్ళు ఇక్కడ దాతలు ఇస్తారండి ఈ ప్రసాదాన్ని. కైలాసగిరి తీర్థాన్ని అయితే ఇక్కడ భక్తులకైతే ఇస్తున్నారండి. వీరేనండి ఇక్కడ కైలాసగిరి తీర్థాన్ని ఇస్తున్నారు. ఆకాశ దీపోత్సవం పూజ అయితే మొదలైంది. మరి కాసేపట్లో అయితే కోలాట భజన కార్యక్రమం అయితే మొదలవుతుంది. అందరూ భక్తులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి చూస్తారండి. పెడన శివాలయం అండి. ఈ దేవస్థానం పేరు శ్రీ గంగా పార్వతి సమేత అగస్త్యేశ్వర స్వామివారి దేవస్థానం, పెడన, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉందండి ఈ దేవస్థానం. అలాగే ఇక్కడ వచ్చేసి స్టార్ట్ అయిపోయింది అని చెప్పాను కదండి పూజ, ఆకాశ దీపోత్సవ కార్యక్రమం. పంతులు గారు అయితే హారతి ఇస్తున్నారండి. భక్తులందరూ కూడా కళ్ళకి అద్దుకుంటున్నారు, హారతి తీసుకుంటున్నారు.
కోలాట భజన అయితే స్టార్ట్ అయిందండి కార్యక్రమం. ఇక్కడ గారు అయితే ఇక్కడ ఆకాశ దీపాన్ని అయితే పైకి లాగుతున్నారు. ఆకాశ దీపాన్ని అయితే ధ్వజస్తంభం పై వరకు కూడా పంతులు గారు చేతుల మీదుగా అయితే ఇక్కడ ఆకాశ దీప కార్యక్రమం అయితే కంప్లీట్ అయిందని అందరూ కూడా నమస్కారం చేసుకుంటున్నారు. ఇక్కడ కోలాట భజన కార్యక్రమం అయితే మొదలైపోయిందండి. అందరూ కూడా చాలా చక్కగా కూడా ఇక్కడ చిన్న చిన్న కథలతో కోలాటం అయితే చేస్తున్నారు. ఈ సాంస్కృతిక కార్యక్రమం అయితే చాలా అద్భుతంగా కూడా శివాలయంలో నిర్వహిస్తున్నారండి. వచ్చిన భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అయితే వీక్షిస్తున్నారండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు మరియు ఇక్కడ కోలాటం చేసేవాళ్ళు కోలాటం చేసేవాళ్ళు చాలా బాగా కూడా ఇక్కడ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారండి. చాలా భక్తి శ్రద్ధలతో కూడా ఈ కోలాటం చేస్తున్నారు. స్వామివారిని దర్శనం చేసుకునే భక్తులు క్యూ లైన్లో ఉన్నారండి. వాళ్ళు నిల్చుని చూస్తున్నారు ఈ ప్రోగ్రామ్ని.
కార్తీక మాసంలో స్వామివారి సన్నిధిలో అండి మూడవ సోమవారం ఇక్కడ కార్యక్రమం, సాంస్కృతిక కోలాట కార్యక్రమం చాలా అద్భుతంగా కూడా ఇక్కడ పాల్గొన్న వాళ్ళు చేస్తున్నారండి. చూశారు కదా ఎంత బాగా వేస్తున్నారో ఇక్కడ ఆ నృత్యాన్ని కానీ. ఇక్కడ అందరూ భక్తులు అందరూ కూడా చాలా చక్కగా కూడా తిలకిస్తున్నారండి. ఇక్కడ భక్తులు అందరూ కూడా ప్రదక్షిణం అయితే చాలా భక్తి శ్రద్ధలతో కూడా ఇక్కడ చేస్తున్నారండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. చూస్తున్న వాళ్ళ అందరూ కూడా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. చాలా thanks అండి చూస్తున్న వాళ్ళందరికీ.